చూడడానికి అందమైన గ్రామం, కానీ ఇక్కడి పరిసరాలు మాత్రం చెత్తా చెదారంతో దుర్వాసనతో నిండిపోయి ఉండేవి. ఇక్కడి ప్రజలు ఏమాత్రం బాధ్యత వహించేవారు కాదు. చెత్తని వారింటి పక్కనే పడేసేవారు. గ్రామ ప్రజలు అలా బాధ్యతారహితంగా పడేస్తున్న చెత్తను, వస్తున్న దుర్వాసనను ఆ గ్రామంలోనే ఉండే కాంత గమనిస్తూ వెళ్తుంది. కాంత అలా వీధిలో నడుస్తుండగా ఎటు చూసినా చెత్త కుప్పలు, దుర్వాసనే కనిపిస్తుంది.
ఈ గ్రామ ప్రజలకి బాధ్యత అనేదే లేదు. గ్రామంలో ఏ వీధి చూసినా చెత్త కుప్పలే కనిపిస్తున్నాయి. గ్రామం మొత్తం దుర్వాసనతో కమ్ముకుపోతుంది. ప్రజలు కనీస పరిశుభ్రత కూడా పాటించలేకపోతున్నారు. దీనివల్ల ఆరోగ్యానికి ప్రజలకి ఎంత నష్టమో తెలుసుకోలేకపోతున్నారు.
కాంత తనింటికెళ్ళి ఇదే విషయాన్ని తన భర్త అయిన రంగాకి చెప్తుంది.
మీరు మన గ్రామ పరిసరాల్ని గమనించారా అండి? గ్రామంలో ప్రతి వీధి చెత్త కుప్పలతో నిండిపోయింది. ఏ వీధికి వెళ్ళినా దుర్వాసనే వస్తుంది.
అవును కాంత, ప్రజలు ఏమాత్రం బాధ్యత లేకుండా చెత్తను వీధిలోనే పడేస్తున్నారు. ఇక మరికొన్ని వీధిలో అయితే నడవడానికి దారి కూడా లేకుండా చెత్తతో నింపేశారు కాంత. దీనివల్ల విపరీతమైన దుర్వాసన వస్తుంది.
అవునండి, ఇది ఇలాగే కొనసాగితే త్వరలో మన గ్రామ ప్రజలంతా వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. గ్రామం పరిశుభ్రంగా ఉన్నప్పుడే ఆ గ్రామ ప్రజలంతా ఆరోగ్యంగా ఉండగలరు.
నీవు చెప్పింది నిజమే కాంత. కానీ ఈ విషయం మనం అనుకుంటే సరిపోదు కదా, గ్రామ ప్రజలంతా అనుకోవాలి. వారు మాత్రం ఏమాత్రం బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. మనం ఏం చెప్తాం చెప్పు?
మనమే చెప్పాలండి. ఈ విషయంలో మనం ఒక అడుగు ముందుకేసి పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించాలి. పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే మానవ ఆరోగ్యానికే కాదు, వాతావరణ కాలుష్య ప్రమాదం కూడా జరుగుతుంది.
ఇలా రంగా కాంతాలు పరిసరాలు పరిశుభ్రత గురించి గ్రామ ప్రజలందరికీ అవగాహన కల్పించాలనుకుంటారు. ఆ గ్రామంలో కాంత ఇల్లు మాత్రమే చాలా శుభ్రంగా ఉంటుంది. కాంత తన ఇంటి ముందు ఎటువంటి చెత్త ఉండనిచ్చేది కాదు. తన ఇంటి చుట్టూ మొక్కల్ని పెంచుకొని వాటిని రోజు చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఇక రంగా కాంతాలు గ్రామంలోని పరిశుభ్రత గురించి మాట్లాడడానికి కొందరి గ్రామస్తులని ఒక చోటుకి చేరుస్తారు.
ఏంటి కాంత, ఎందుకు మీరు ఇలా అందరినీ ఒక చోటుకి పిలిచారు? మీరు పిలిస్తే వచ్చే అంత స్థాయి మీకు లేదు. కానీ ఏంటా తెలుసుకుందామని వచ్చాము. తొందరగా ఏంటో చెప్తే వెళ్ళిపోతాము.
నేను నా కోసం మాట్లాడడానికి మీ అందరినీ పిలవలేదు సీత. గ్రామం గురించి, గ్రామం మేలు గురించి, గ్రామ ప్రజలందరి కోసం మాట్లాడడానికి పిలిచాను. గ్రామంలో ఎక్కడ చూసినా చెత్త పడేశారు. దానిని ఎలా పరిష్కరించాలా అని మాట్లాడడానికి పిలిచాను.
ఏంటి, గ్రామంలో చెత్త గురించి మాట్లాడతావా? గ్రామంలో ఎక్కడ చెత్త పడేస్తే నీకెందుకు కాంత? దానివల్ల నీకొచ్చిన నష్టమేంటి? మన గ్రామాన్ని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలి సీత. ఇలా గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తే మన ఆరోగ్యాలే పాడవుతాయి. దాని నుంచి వచ్చే బ్యాక్టీరియా, వాయువులు అన్నీ వాతావరణ కలుషితం కూడా చేస్తాయి. అహహ, ఇంతసేపు నీవు చెప్పే సోది వింటున్నాం చూడు కాంత, మేమే చాలా తెలివి తక్కువ వాళ్ళం. బ్యాక్టీరియా అంట, కాలుష్యం అంట, ఆరోగ్యాలు పాడవుతాయంట. చెత్తను ఇంటి పక్కన కాపోతే ఎక్కడ పడేస్తారు కాంత? నీకోసం ఏమైనా ట్రాక్టర్ ఉందా చెత్తను తీసుకెళ్ళడానికి?
ఏదైనా ఒక విషయం వల్ల నష్టం జరిగాకే తెలుస్తుంది దాని ప్రభావం ఎంత అనేది. మనకు ఆ పరిస్థితి రాకూడదు అంటే మనం ఇప్పటి నుంచే గ్రామాల్లో చెత్త పడేయడం మానేయాలి. చెత్తనంతా ఒక చోట భద్రపరిచి గ్రామానికి దూరంగా వేయాలి.
ఇలా మేము వింటూ ఉంటే నీవు నీ భర్త కలిసి రోజు నీతులు చెప్తూనే ఉంటారేమో కాంత. ఇక మేము వెళ్తున్నాము, ఇంట్లో చాలా పనులున్నాయి.
పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి అని రంగా కాంత చెప్తున్న మాటలు ఎవ్వరు కూడా పట్టించుకోకుండా తిరిగి వారింటికి వెళ్ళిపోతారు.
విన్నావా అక్క, అసలు ఈ కాంత ఏం మాట్లాడుతుందో తనకైనా అర్థమవుతుందా? చెత్త అంటుంది, అనారోగ్యం అంటుంది, ఏంటో తను.
అవును సీత, కాసేపట్లో నాకైతే పిచ్చెక్కిపోయింది. ఏమిటో ఈ కాంత. అసలు మనం ఆ చెత్తని తీసుకెళ్ళి ఎక్కడ పడేయాలి సీత?
ఆ కాంత ఒక పిచ్చిది, అదేదేదో చెప్తుంది. మనం ఎందుకు వినాలి? మన ఇంటి పక్కనే మనం చెత్త పడేద్దాం పద. వీధిలో అలా చెత్త పడేయడం వల్ల ఎన్ని నష్టాలున్నాయో వివరంగా చెప్పాము. అయినా ఒక్కరు కూడా వినడానికి సిద్ధపడలేదు చూడండి.
నేను ఇప్పుడే ఈ బుక్లో కూడా చదివాను కాంత. మనకు వ్యాపించే వ్యాధుల్లో సగం వ్యాధులు వీధిలోని చెత్త కారణంగానే వస్తాయంట. దాని నుంచి విడుదలయ్యే బ్యాక్టీరియాలు, వాయువులు అన్నీ వాతావరణాన్ని కలుషితం చేసి మన ఆరోగ్యాలు, మన కళ్ళు అన్నీ పాడు చేస్తాయంట.
వీధుల్లో చెత్త ఎక్కువ అవ్వడం మూలంగా రోజు రోజుకి దోమల సమస్య కూడా బాగా పెరిగిపోతుందండి. దోమల ద్వారా డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలు వస్తాయి. తలుచుకుంటేనే భయమేస్తుందండి.
మనము గ్రామస్తులందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. కానీ వారు మాత్రం మనం చెప్పిన మాటలు ఏమాత్రం వినట్లేదు. ఇక అందరి సహకారం ఉంటేనే కదా కాంత ఏదైనా చేయగలం. మనకెందుకు చెప్పు.
దీంతో గ్రామంలో చెత్త కుప్పల సంఖ్య రోజు రోజుకి బాగా పెరిగిపోతుంది. ఏ వీధి చూసినా చెత్త కుప్పలే దర్శనమిస్తాయి. చిన్నపిల్లలు సైతం ఆ చెత్త కుప్పల్లోనే ఆడుతూ ఉంటారు. వారి నోట్లోకి దుమ్ము, ధూళి, పొగ వెళ్తాయి.
ఇలా రోజులు గడిచిపోతూనే ఉంటాయి. కొన్నాళ్లకు ఉన్నట్టుండి రంగాకు విపరీతమైన దగ్గు మొదలవుతుంది. ఊపిరి పీల్చుకోలేనంతగా దగ్గు వస్తూ పోతూ ఉంటుంది. కాంత చాలా భయపడుతుంది. కాంతాకి తెలుసు ఇదంతా చెత్త కాలుష్యం వల్లనే అని.
ఏంటండి ఇలా దగ్గుతున్నారు? అయ్యో ఏమైందండి? మన ఇంటి చుట్టూ చెత్త పేరుకుపోయింది. మనం మన ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే ఏం, మన చుట్టుపక్కల పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలి కదా. బహుశా దాని ప్రభావమే అనుకుంటా అండి. దాని నుంచి వచ్చే పొగ, దుమ్ము ద్వారానే మీకు ఈ దగ్గు వస్తుంది. నేనే ఇక ఏదోలా శుభ్రం చేస్తాను.
కాంత తన ఇంటి ముందు ఉండే వీధిలో తానే శుభ్రం చేస్తుంది. చెత్త కుప్పలన్నీ ఎత్తేసి కొన్ని డబ్బాల్లో నింపి పెడుతుంది. ఇంటి చుట్టుపక్కల వారు చూస్తున్నప్పటికీ కాంతాకి ఏ సహాయమూ చేయరు. అటుగా వెళ్తున్న సీత కాంతాని చూసి ఎగతాళి చేస్తుంది.
అహహ, ఏంటి కాంత, ఇలా ఊరు మొత్తం శుభ్రం చేస్తావా ఏంటి? కాస్త మా వీధికి కూడా రావచ్చు కదా. ఇలా ఎంతని శుభ్రం చేస్తావు కాంత? నీకున్న పిచ్చి ఈ ఊరిలో ఎవ్వరికీ లేదు కాంత, పాపం.
కాంత మాత్రం సీత మాటలేవీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది. ఈమె పేరు దీప. దీపకి కూడా చెత్త కాలుష్య ప్రభావం మెల్లమెల్లగా సోకుతుంది. దీప కూతురు రీత అధిక ప్రభావస్తురాలై మంచానికే పరిమితమైంది. దీపకి ఏం జరుగుతుందో అర్థం కాదు.
అమ్మో, ఏంటి నాకింత దగ్గొస్తుంది? అమ్మ రీత, నీకేమైందమ్మా? అసలు ఏం జరుగుతుంది? మా ఇద్దరికి ఎంత అనారోగ్యం ఎందుకు సోకింది? నాకేమీ అర్థం కావడం లేదు.
సీత కూతురు శ్వేత కూడా రక్తం కక్కుకొని పడిపోతుంది. ఇలా కాలుష్య ప్రభావం అందరిపై ప్రారంభమైంది. ముఖ్యంగా చిన్నపిల్లలపై అధికంగా ప్రారంభమైంది.
అమ్మ శ్వేత, ఏమైందమ్మా? ఆ రక్తం ఏంటమ్మా? శ్వేత ఏమైందమ్మా? అలా పడిపోయావేంటమ్మా? లే శ్వేత.
ఇక వైద్యుణ్ణి పిలిచి చికిత్స చేయిస్తారు. గ్రామాన్ని చూడగానే సమస్యేంటో అర్థమైన వైద్యుడు గ్రామ ప్రజలందరినీ ఒక చోటుకు పిలుస్తాడు. ముఖ్యంగా రోగిగ్రస్తులున్న వారిని పిలుస్తాడు.
గ్రామంలో అందరి అనారోగ్యానికి ఒకటే కారణం. గ్రామం మొత్తం చెత్త కుప్పలతో నింపేశారు. దాని నుండి అయ్యే కాలుష్యం ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మొదట చిన్న పిల్లలపై ప్రభావం చూపుతుంది. వారు చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇకనైనా మీ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. అది మీ అందరి బాధ్యత.
ఏంటి డాక్టర్ గారు, మేము పడేసే ఈ చెత్త మూలంగా మాకు ఇన్ని సమస్యలు వస్తాయా? మా చిన్న పిల్లలపై ప్రభావం చూపుతాయా? ఈ విషయం మాకు అవగాహన లేదు డాక్టర్ గారు. ఈ కాంత మాతో చెప్తూనే ఉంది, కానీ మేమే తనని ఎగతాళి చేశాము. మమ్మల్ని క్షమించు కాంత. ఇప్పటికైతే అంత నష్టమేమీ జరగలేదు సీత. ఇకనైనా మనం మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అందరం కలిసి కట్టుగా చెత్తని శుభ్రం చేసి ఇకపైన ఆ తప్పు జరగకుండా చూసుకోవాలి. మన గ్రామ పరిశుభ్రతే మన ఆరోగ్యం.
నీ మాట విననందుకు మాకు తగిన శిక్ష పడింది కాంత. ఇక నీవు చెప్పినట్టే వింటాము.
తగిన శిక్ష పడడంతో ప్రజలంతా వారి గ్రామాన్ని చాలా శుభ్రంగా ఉంచుకుంటారు. గ్రామం మొత్తం పచ్చని చెట్లు పెంచుతారు.